గగన్ అర్ధరాత్రి పూట భూమి పడుకున్నాక ఆ రూమ్ మొత్తం భూమి కోసం రెడ్ లవ్ బెలూన్స్తో డెకరేట్ చేస్తాడు. బెడ్ పైన భూమి పక్కన పడుకొని ఒక లవ్ బెలూన్ పట్టుకొని లవ్ బెలూన్కి ముద్దు పెట్టి పైకి విసిరేస్తూ భూమి చుట్టూ మెటకలు విరుస్తూ భూమికి ఫ్లయింగ్ కిస్సెస్ ఇస్తూ భూమిని ప్రేమగా అపురూపంగా చూసుకుంటూ లేచి నిలబడి పైనున్న ఆ బెలూన్ని పగలగొట్టేస్తాడు గగన్. అప్పుడు ఆ బెలూన్లో నుండి కలర్ కలర్ పేపర్స్ అన్నీ భూమి పైన పడిపోతాయి. మెల్లిగా పక్కకి వెళ్ళి దాక్కుంటాడు ఆ గగన్. ఇక ఒక్కసారిగా ఏదో సౌండ్ అవ్వడంతో లేచి కూర్చుంటుంది భూమి. ఆ రూమ్లో డెకరేషన్ చూసి అవాక్కై షాక్ అయి సంతోషంగా చూస్తూ ఉంటుంది భూమి. ఎదురుగా హ్యాపీ బర్త్డే భూమి అని సర్ప్రైజ్ కనబడుతుంది. అది చూసి భూమి సంతోషపడుతుండగా శారద, పూరి, శివ ముగ్గురు రూమ్లోకి వస్తారు. హ్యాపీ బర్త్డే భూమి అంటూ శారద భూమిని వాటేసుకొని నుదుటి మీద ముద్దు పెడుతుంది. హ్యాపీ బర్త్డే వదిన అని పూరి, హ్యాపీ బర్త్డే అక్క అని శివ చెప్తారు. ఇక మెల్లిగా గగన్ కూడా వచ్చి హ్యాపీ బర్త్డే భూమి అని చెప్పేస్తాడు. అందరూ వెళ్ళిపోగా భూమి గగన్లు ఒకరినొకరు చూసుకుంటారు. భూమి ఈ గగన్లు ఇక ఏ గొడవలు లేకుండా కలిసిపోతారా? గగన్ భూమి ఒకరికొకరు ప్రేమని చెప్పుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.